VaralakshmiVratham అనేటప్పటికి చాలామందికి రూపు అనేది కంపల్సరీగా పెట్టాలి అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం?
పూర్వపు నుంచి అమ్మ, నా చిన్నతనం నుంచి నేను చూస్తుంది అయితే కనుక రూపు అనేటటువంటిది ఎప్పుడు ఇస్తారంటే, అమ్మాయికి పెళ్ళైన తర్వాత అత్తగారింటి నుంచి పుట్టింటికి వెళ్ళి ఈ ఆషాఢ మాసంలో నోములు చేసుకుంటుంది. అప్పుడు VaralakshmiVratham అప్పుడు అత్తగారు వారు వెళ్ళి ఇచ్చేటటువంటిదే చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, ఏదైనా ఒక రూపు ఇచ్చేవాటటువంటి వాళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత అది ఏదో ఒక నల్ల పూసలని, ఆ తర్వాత వారి వారి శక్తానుసారం పెరిగిపోతూ ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు ఇస్తారు రూపు.
అంతే.
అది దాన్ని ఏం చేసామంటే, అంటే ఆ రూపు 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 కొంటేనేనా కొంటేనేనా అని అప్పో సప్పో చేసేనా అనే మాట వింటూ ఉంటాం.
హ్మ్. అవును.
అప్పో సప్పో చేస్తే అప్పో సప్పో పెరుగుతుంది, అంతే పెరుగుతుంది.
అంతేగా. హ్మ్.
అది కాదు మనకు కావాల్సింది, అమ్మవారికి చేయవలసినట్టు. అయితే ఒకటి, బంగారం మనం ఒక ఎసెట్గా పెట్టుకోవాలి అనుకుంటే కనుక కొనుక్కోండి, తప్పులేదు.
హ్మ్.
శక్తి ఉండి శక్తి ఉంటే కనుక.
హ్మ్.
అందుకనే మనం ఎప్పుడూ పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు చూడండి, శక్తి వంచన లేకుండా శక్తి మించి లేకుండా. వంచన లేకుండా అంటే నా దగ్గర పది రూపాయలు ఉండి నేను రూపాయి పెట్టడం అది పిసినారితనం అవుతుంది.
ఆస్ అవును.
అలా కాకుండా నా దగ్గర పది రూపాయలు ఉంటే నేను వంద రూపాయలు చేస్తే తొంభై రూపాయలు అప్పు చేస్తే అదేమవుతుంది, శక్తికి మించి అవుతుంది కదా.
మించవుతుంది. అవును.
అందుకనే శక్తి వంచన లేకుండా శక్తి మించి లేకుండా రూపు కొనాలి అని ఖచ్చితంగా ఏమీ లేదండి.
హ్మ్.
శక్తి ఉంటే కొనుక్కోండి, అప్పు చేసైతే కొనద్దు. పూర్వపు నుంచి ఉన్నటువంటిది అయితే ఇది. అసలు రూపు అనేటటువంటిది అక్కడి నుంచి మొదలైంది, అక్కడి నుంచి మొదలై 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 ఇది.
ఓకే.
అయితే ఒకటి, కొంతమంది దగ్గర చూస్తున్నాం సంతోషంగా ఉంటుంది, ఏమండి నేను అరగ్రాములో కొనుక్కున్నానండి దాచిపెట్టుకొని అంటుంటారు, గ్రాములో కొనుక్కున్నానండి అంటుంటారు. అవన్నీ కాసుల పేరుగా చేయించుకుంటూ అది మంచి మంచిదే.
కాసలు పెరుగా చేయించుకో.
ఒక రకమైనటువంటి ఆభరణాలు ఏర్పడుతున్నాయి.
హ్మ్. అవును.
అది మా బంగారం అనేటటువంటిది పెరిగేదే కానీ తరిగేదే కాదు. అందులో ఇవాళ బోల్డ్ రేట్ ఉందనుకోండి.
అవును.
కాబట్టి శక్తి ఉంటే కొనుక్కోండి, ఖచ్చితంగా అప్పు చేసైనా కొనాలనేటటువంటి నియమం అయితే ఎక్కడా చెప్పబడలేదు.
ఓకే. అయితే అమ్మ, ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి చాలామంది ఇన్ని రకాల నైవేద్యాలు పెట్టాలి, ఇన్ని రకాలు చెయ్యాలి, ఖచ్చితంగా చీర జాకెట్ పెట్టాలి, ఇవన్నీ కొన్ని నియమాలు పెట్టుకున్నారు. అది నిజంగా ఉందా? లేకపోతే ఇప్పుడు ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవాలా? పలానా టైం ఏమన్నా ఉందా పూజ చేయడానికి?
అలానా టైం అంటూ ఏమి లేదమ్మా. కుదిరితే మనం ఏదైనా వర్జం చూసుకోవట్లేదు, అయితే పూజ చేసుకోవడానికి అసలు చూసుకోవాల్సిన పనే లేదంటారు నేనైతే. అమ్మవారి పూజే కదా.
అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ టైంలోనే పూజ చేసుకోవాలి.
వచ్చి పడుతుంది కనకరాశి, కోట్లు వచ్చి కుర కుమ్ము కుమ్ము ఏదో అదే కురిసిపోతున్నాయి. కనకవర్షం కనకవర్షం కురుస్తుంది ఇది.
<laughs> అవును.
అవును అవును, కొంతమంది దగ్గర చూస్తున్నా.
పలానా టైంలోనే చేసుకోవాలి, ఈ టైం దాటాక చేసుకోకూడదు. అది వరలక్ష్మి వ్రతానికనే కాదమ్మా, వినాయక చవితికి అన్నిటికీ ఈ టైం దాటితే చెయ్యకూడదు, పెట్టకూడదు అని చెప్పి చాలా మనం ఈ సోషల్ మీడియా వల్ల జనాలు భక్తితో కంటే భయంతో చేస్తున్నారు. సో దాన్ని కూడా మనం నివృత్తి చేద్దాం.
భక్తే ఉండాలమ్మా, భయం ఉంటే ఎట్లాగమ్మా, గౌరవం ఉండాలి.
అదే.
గౌరవం ఉండాలి. భక్తి ఉండే చోట ఉండాలి, భయం ఉండే చోట ఉండాలి, గౌరవం ఉండే చోట ఉండాలి. భగవంతుడి యందు మనకు ఉండవలసినటువంటిది ఏమిటి అంటే భక్తి ఉండాలి మనకి, అంతే కదా.
అవును.
పెద్దల ఎదురుగా ఉండవలసినది ఏమిటి అంటే భయభక్తులు ఉండాలి, అంతే కదా.
ఓకే. అంతే.
కాబట్టి అమ్మవారి యందు ఉండవలసినటువంటిది అమ్మవారే కాదు, మీరు చెప్పినట్టు ఏ పూజ చేసినా కానీ ఒక సమయం అనేటటువంటిది పెట్టేస్తున్నారు చాలామంది. అడుగుతూ ఉంటారు, ఏమండి ఈ సమయంలోనే చేసుకుంటేనేట కదండి, ఏమండి బ్రహ్మముహూర్తం బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోమంటున్నారు, బాగుంది. అప్పటికి మరి నివేదన అవుతుందా?
అవ్వదు.
ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం అవుతుందా? మనం వాస్తవాలు మాట్లాడుకుంటే అవుతుందా?
అవ్వదు. అవును.
కాబట్టి మనం వాస్తవంలోకి వెళ్తే మనం గమనిస్తే ఎనిమిది దాటితే కానీ మనకు కాదు.
అవును.
అయితే ఏమండి ముహూర్తాలు ఉన్నాయిట, ఆ ముహూర్తాలు ఉన్నాయి, శుక్రహోరలో చేసుకుంటే శుక్రహోరలో చేసుకుంటే మంచిదే కాదని నేను అన్ను, మంచిదే. కానీ ఆ సమయానికి మనకు అవుతుందా? అయితే చేసుకోండి, తప్పేమీ లేదు. అయితే ఆ శుక్రహోరలో చేసుకుంటేనే మనకు అనుగ్రహం కలుగుతుంది అనుకోవటం అనేది తప్పు. మనం ఎంత భక్తిగా చేస్తున్నాము అనేటటువంటిది ముఖ్యము. అంతేకాదు ఇన్ని రకాల నైవేద్యాల గురించి కూడా మీరు అన్నారు.